Hi, praise the Lord. బాగున్నారండి? ఈరోజు నిన్న కంటిన్యూషన్ మనం చూసుకుందాం. మొదటి కొరింథీయులు 1:25 నిన్న అయిపోయింది కదండి. 26 నుంచి కొద్ది చూడండి. సహోదరులారా, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడండి. మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశం వారైనను అనేకులు పిలువబడలేదు. కానీ ఏ శరీరయు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. అతిశయించేవాడు ప్రభునందే అతిశయింపవలనని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము ఆయన. చూడండి, ఇప్పుడు మీరు ఎవరినైనా చూసుకోండి, పిలువబడిన వారు అనేకుల్ని చూసుకోండి. ఇప్పుడు సేవకులుగా పిలువబడుతున్నటువంటి అనేక మంది చూసుకోండి. ఎవరైనా సరే ఒకప్పుడు వారు త్రోసివేయబడి, తృణీకరింపబడి, ఎన్నిక లేకుండా ఉండేవాళ్ళే ఆ ప్రజలంతా కూడా. ప్రతి ఒక్కరి సాక్ష్యం మీరు అబ్జర్వ్ చేయండి. ఈరోజు గొప్ప గొప్ప సేవకులుగా వాడబడుతున్న వారంతా కూడా ఏదో గొప్ప వంశం వారో, లేకపోతే లోకంలో చూడండి చాలామంది ధనికులు ఉండొచ్చు, చాలామంది గొప్ప వంశం వారు ఉండొచ్చు, లేకుంటే చాలామంది శాస్త్రవేత్తలు ఉండొచ్చు. ఇప్పుడు వీరంతా ఉన్నారనుకోండి, కానీ వాళ్ళెవ్వరినీ కూడా దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకోలేదు. దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకుంటున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ నన్ను తీసుకోండి, నాకు ఎస్తేరు అభిషేకం ఇవ్వడానికైనా, లేకుంటే యిర్మీయా గారి ఆత్మ ఇచ్చి నన్ను పుట్టించడానికైనా కారణం ఏంటి అంటే, ఆయన యొక్క శిఖరం ఆయన మాత్రమే మా జీవితాల్లో, నా జీవితంలో ఆయనే మహిమపరచబడాలి. ఈరోజు నన్ను ఎవరు హెచ్చించారు, నన్ను ఎవరు నడిపిస్తున్నారు, నన్ను ఎవరు కాపాడుతున్నారు అంటే నేనేమి సాక్ష్యం చెప్తాను? దేవుడు అని చెప్తాను. అవునా కాదండి? ఖచ్చితంగా దేవుడు అనే నేను చెప్తాను.
నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, లోకంలో లోక సంబంధమైన జ్ఞానం లేని వారిని, లోక సంబంధంగా నీచులైన వారిని, లోక సంబంధంగా తృణీకరింపబడిన వారిని, లోక సంబంధంగా త్రోసివేయబడిన వారిని, లోక సంబంధంగా ఎన్నిక లేని వారిని ఈ దినాల్లో గొప్ప గొప్ప సేవకులుగా లేదా గొప్ప గొప్ప ప్రవక్తలుగా ఎలాగైనా చలామణి అంటే మీన్స్ అవుతున్నారు అంటే వారందరి జీవితాలు ఒకసారి పరిశీలన చేయండి. వారందరిలో ఉండేది దేవుడే. వారందరినీ వారి యొక్క పరిశుద్ధత, నీతి అంతా కూడా సమస్తం దేవుడే. వాళ్ళ విమోచన, వాళ్ళ పరిశుద్ధత, వాళ్ళ నీతి. ఈరోజు నా నీతి, అసలు నీతి అంటే ఏంటో తెలియని నాకు దేవుడు నీతి నేర్పించారు. పరిశుద్ధత అంటే ఏంటో తెలియని నాకు పరిశుద్ధత నేర్పించారు. పాపం మీద జయమిచ్చారు, శరీరం మీద జయమిచ్చారు, లోకం మీద జయమిచ్చారు. మీకు అర్థమైందా? జ్ఞానం లేని నాకు జ్ఞానం నేర్పించారు. లోక సంబంధమైన జ్ఞానం కాదు. నాకు మొరపెట్టిన యెడల నీకు జ్ఞానం ఇస్తాను, నాకు వివేచనకై నువ్వు మొరపెట్టినప్పుడు నీకు వివేచన ఇస్తాను, నీకు బుద్ధి ఇస్తాను, నీకు జ్ఞానం ఇస్తాను, నీకు తెలివి ఇస్తానని దేవుడు చెప్పారు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నట్టే జ్ఞానానికి మూలం. ఈరోజు నేను దేన్ని బట్టి అతిశయిస్తానంటే లోకంలో నీతి న్యాయములు జరిగించే దేవుడిని బట్టి మాత్రమే అతిశయిస్తాను. అతిశయించడానికి ఇంకా నాలో ఏమీ లేదని నాకు తెలుసు. మీకు అర్థమైందా? నన్నెందుకు ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నారు దేవుడు? అత్యధికంగా నేను తృణీకరింపబడిన దాన్ని, అత్యధికంగా త్రోసివేయబడిన దాన్ని, అత్యధికంగా ఎన్నిక లేని దాన్ని. ఆ రీతులుగా ఎక్స్పీరియన్సెస్లోంచి దేవుడు నడిపిస్తూ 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 దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఆత్మీయ స్థితిలోకి లేవనెత్తాడు కదండి. నీవు నాకు ఆశ్రయముగనుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగానుంటివి. నీవు నాకు ఆశ్రయముగనుంటివి, శత్రువుల ఎదుట బలమైన కోటగానుంటివి. యుగ యుగములు నేను నీ గుడారములు నుందును, యుగములు నేను నీ గుడారములు నుందును, నీ రెక్కల చాటున దాగి ఎందును. ఎందుకు దాగి ఉంటా? బండసందుల్లో పావురం ఎందుకు ఎగురుతుంది? దేవుని యొక్క పరిశుద్ధతని, నీతిని, దేవుని యొక్క ఇచ్చిన రక్షణని కొనసాగించుకోవడానికి మనం ఆ బండ సందుల్లో ఎగిరే పావురాల్లాగా మనం మార్చబడతాం. చూడండి, ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే, మిమ్మల్ని పిలిపిన శిఖరం అవతార బకోనియా రివైశాంతర, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి. మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశం వారినైనను అనేకులు పిలువబడలేదు. జ్ఞానులు, గనులు, గొప్ప వంశం వారు లోక సంబంధముగా దేవుడు అంటే ఏంటి? సర్వలోకాన్ని సమస్త సృష్టిని చేసిన దేవుడు. దేవుడిని తక్కువగా అనుకుంటున్నారా? మాట మాత్రం ద్వారా సమస్త యూనివర్స్ చేసిన దేవుడు. ఒక నక్షత్రాన్ని చూడండి, ఒక సూర్యుడిని చూడండి, ఒక చంద్రుడిని చూడండి, ఒక సముద్రాన్ని చూడండి, ఇస్తున్న వర్షాన్ని చూడండి, ఇవన్నీ చూడండి. ఒక పువ్వుని అబ్జర్వ్ చేయండి, లేకుంటే ఒక కాయని అబ్జర్వ్ చేయండి, లేకుంటే ఈ యొక్క నేను ప్లాంట్స్ అన్ని పెంచుతూ ఉంటాను కనుక ఒక్కొక్క ఆకులో, ఒక్కొక్క ప్లాంట్లో, ఒక్కొక్క పండులో ఎలాంటి యొక్క గుణలక్షణాలు అందులో ఉన్నాయి, మనిషికి ఎంత అవసరమైనటువంటి పరిస్థితులు అందులో ఉన్నాయి అనేది నేను బాగా అబ్జర్వ్ చేస్తాను. కొంతమంది నేచురోపతి కావచ్చు, ఈ వీళ్ళంతా అంటే చెప్తున్న వాళ్ళు ఆరోగ్య సంబంధమైన విషయాలు వాళ్ళు చెప్తున్నప్పుడు నేను అవన్నీ జాగ్రత్తగా కొన్నిసార్లు టైం ఉన్నప్పుడు నేను వింటూ ఉంటాను. ఎందుకు వింటానంటే దేవుని సృష్టి ఏంటి అని ఇంకో కొంచెం డీప్గా నేను అర్థం చేసుకోవడానికి. నీకోసం సమస్త చేపల్ని చేశారు, నీకోసం ఏం చేశారు, చాలా చేశారు, గొర్రె పిల్లల్ని చేశారు, అవునా? ఇంకా ఏం చేశారు? సమస్తాన్ని నీకోసం చేశారు, నా కోసం చేశారు. దేవుడు ఒక ఉద్దేశంతో, ఒక ప్రణాళికతో అద్భుతంగా మన యొక్క శరీరాన్ని సృష్టించారు. మొన్న నేను నా హెల్త్ చెకప్కి నా కూతురు కొంచెం వీక్గా ఉంది అంటే, ఎందుకైనా మంచిది హెల్త్ చెకప్ చేద్దాం మమ్మీ అని అన్నప్పుడు అన్నీ పెర్ఫెక్ట్గానే ఉన్నాయండి. కొంచెం ట్రైగ్లిజరైడ్స్, కొంచెం ఏంటది ఆ యొక్క బ్యాడ్ కొలెస్ట్రాల్ కొద్దిగా ఎక్కువ ఉంది. ఎందుకంటే అది మానేశానులేండి. మొత్తానికి ఎందువలన మొత్తానికి ఇవి చాలా తక్కువగా ఉన్నాయి. అన్నీ కూడా పెర్ఫెక్ట్గా, ఇంత పర్సంటేజ్ అంటే అంత పర్సంటేజ్, ఇంత ఉండాలంటే అంత ఉండాలి, అన్నీ అంత మనం అంత క్యాలిక్యులేటెడ్గా మనం ఉండం. కానీ ఆ క్యాలిక్యులేషన్ చూస్తున్నప్పుడు అంత కరెక్ట్గా దేవుడు మన యొక్క శరీరాన్ని నిర్మించాడు. అంత గొప్ప దేవుడు నిన్ను ఆయన కోసం పిలుస్తున్నారు, ఆయన సేవ కోసం పిలుస్తున్నారు, ఆయన పరిచర్య కోసం పిలుస్తున్నారు. అంటే అది ఎంత గొప్ప విషయం చూసారా? మీరు సేవ పిలుపుని తక్కువగా అర్థం చేసుకుంటున్నారా? సేవ అంటే తక్కువ అనుకుంటున్నారా? ఇక సేవ అని నేను చెప్పినప్పుడు నేను చాలా తృణీకరింపబడివచ్చు, నేను చాలా కానీ దేవుడు ఏమైనా తక్కువ చేస్తారా ఈరోజు? బాగా అర్థం చేసుకోండి. నేను సేవ అన్నప్పుడు, సేవ కొరకు నేను పిలువబడినాను అన్నప్పుడు, నేను సేవ కొరకు డెడికేట్ చేసుకున్నప్పుడు అనేక మందికి నేను చాలా నీచంగానే కనబడచ్చు. కానీ ఆ యొక్క పిలుపులో ఉండే మాధుర్యం, గొప్పతనం, అద్భుతం, ఐశ్వర్యం నువ్వు గుర్తించగలిగినప్పుడు, దేవుని యొక్క ఉన్నత ప్రణాళిక నువ్వు అర్థం చేసుకున్నప్పుడు సేవ ఎంత గొప్పదో నీకు అర్థమవుతుంది. నీ యొక్క ఘటాన్ని నువ్వు పరిశుద్ధపరచుకొని, నువ్వు ఆ యొక్క నీతిని, యథార్థతని, పరిశుద్ధతని దేవుడి దగ్గర నుంచి అలవాటు చేసుకొని ఆ నీతి మార్గంలోకి అనేక మందిని రప్పించడం అనేది, ఆ యొక్క పరిశుద్ధత వైపు అనేక మందిని ఆకర్షించడం అనేది చిన్న విషయం కాదు. నిన్ను నువ్వు ఒక బండ సందులో ఎగిరే పావురంలాగా సిద్ధం చేసుకోవాలి. అనేక మందిని అట్రాక్ట్ చేసి ఆ పరిశుద్ధత వైపు, ఆ నీతి వైపు, ఆ యొక్క మంచి మార్గం వైపు అనేక మందిని తిప్పగలిగేటువంటి కృపని దేవుడే నీకు ఇస్తారు. చూడండి, నువ్వు నీ జ్ఞానాన్ని బట్టి కానీ, నీ యొక్క బలాన్ని బట్టి కానీ, చూసారా, లోకరీతిని గనులైన జ్ఞానులైన గొప్ప వంశం వారైనా పిలువబడలేదు. ఎందుకు అంటే వాళ్ళు ఆ విధంగా వాళ్ళు అతిశయిస్తారని. ఇప్పుడు నేను దేన్ని బట్టి అతిశయిస్తాను? అనుక్షణం ప్రతినిత్యం ప్రభువుని బట్టి అతిశయిస్తాను. మీకు అర్థమవుతుందా? ప్రభువును బట్టి అతిశయిస్తాను. ఏ పని చేసి మీకు అర్థమవుతుందా? ఏమిచ్చినా దేవుడు సమస్త మేలు కొరకే మన కొరకు సమకూర్చి జరిగిస్తారని మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఎట్లాంటి సిచ్యువేషన్ అయినా కావచ్చు. అది అనేక మందికి ఎంత తక్కువగా, నేను గార్డెనింగ్ చేస్తున్నప్పుడు గార్డెనింగ్ చేయడం ఏంటి, ఇంకేదన్నా పని చేయొచ్చు, ఏదన్నా ఉద్యోగం చేయొచ్చు. దేవుడు నీ శక్తి లోపం లేకుండా నీకు తోచిన పని నువ్వు చేసుకో అని దేవుడు చెప్తారు. దేని మీద పని చేసినా భూమి మీద నువ్వు కష్టపడినప్పుడు నువ్వు నష్టపోయేది ఏం లేదు అని కూడా దేవుడు మాట్లాడతారు. సో నేను చేసుకునేదాన్ని, పిచ్చిదానిలాగా గార్డెనింగ్ చేసేదాన్ని. అనేక మార్లు ఫెయిల్ అయినప్పటికీ కూడా అందులో కూడా ఒక ఉన్నతమైన ప్రణాళిక దాగి ఉంది. చెట్లన్నీ కూడా చాలా పెద్ద పెద్ద చెట్లు అయిపోయాయి. ఫ్రూటింగ్ కూడా భయంకరంగా వచ్చేది. చూపించాను కదా కొన్ని. అంత పెద్ద పెద్ద చెట్లు అయిపోతే నేను పర్పస్లీ అన్నిటిని చంపేద్దామని అనుకొని మేడ మీద అసలు వాటరింగ్ చేయడం మానేశాను. కానీ ఎలా బతికేసాయో మళ్ళీ వాటర్ టచ్ చేయగానే మళ్ళీ అన్నీ బతికేసాయి, టోటల్గా బతికేసాయి. అంటే దేవుడు ఒక ఉన్నతమైన ఆలోచన ఇచ్చాడు.
ఇంత పెద్ద చెట్లు నాకు షానాజ్ ఒకసారి అన్నారు, ఏంటి నాకు ఈ పెద్ద నిమ్మ చెట్టులోంచి నాకు ఒక మొక్క తీసి నాకు ఇవ్వండి, నేను వేసుకుంటాను, అవైతే వేగంగా పోస్తాయి కదా అంటే, నాకు దేవుడు ఒక ఆలోచన ఇచ్చారు. ఇంత పెద్ద పెద్ద చెట్లు ఫ్రూటింగ్ ట్రీస్ కదా, అన్నీ స్టెమ్ కటింగ్ నుంచి అన్నీ వచ్చేస్తాయండి టోటల్గా. అనేక మంది పళ్ళు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. అది వితిన్ మంత్స్లోనే వచ్చేస్తాయండి. ఇప్పుడు నేనంటే స్టార్టింగ్ నుంచి ఒక 5 years, 6 years, 7 years నుంచి కూడా ఫ్రూటింగ్ నుంచి ఫ్రూట్స్ కోసం నేను వెయిట్ చేయాలి. కానీ మీరు అలా వెయిట్ చేయగలరు. స్టెమ్ కటింగ్ నుంచి నేను ఇచ్చేసాను అనుకోండి, ఖచ్చితంగా అందరూ పళ్ళు <laughs> తినడానికి, పళ్ళే కాదు పువ్వులు, రకరకాల క్రోటన్స్ ఇవన్నీ ఉన్నాయి. అప్పుడు దేవుడు ఒక మంచి ఐడియా ఇచ్చారు. అవన్నీ స్టెమ్ కటింగ్ నుంచి తీసి, లేదంటే లేయరింగ్ పద్ధతి ఏదో ఒక విధంగా ఆ యొక్క మదర్ ట్రీ నుంచి మనం తీసినప్పుడు అది చాలా మంచి ట్రీస్ అయిపోతాయి. అది తీసుకెళ్ళి వేసుకున్నప్పుడు చాలా చిన్నగా ఉన్నప్పుడే అది ఫ్రూటింగ్ ఇచ్చేస్తుంది. సో ఈ విధంగా ఒక మంచి ఐడియా వచ్చింది, అదే నర్సరీ. సో ఏంటి అంటే నేను చెప్పొచ్చేది, మనం ఏ పని చేసినా అది చిన్న పని కావచ్చు, పెద్ద పని కావచ్చు, నీ కష్టం అనేది వృధా పోదు, నీ ఎక్స్పీరియన్స్ కూడా వృధా పోదు చెప్తున్నాను మీకు. అంటే నేను చెప్పేది ఏంటి అంటే, మీకు దేవుని యొక్క పరిశుద్ధతకి, నీతికి, దేవుని యొక్క, ఎందుకు అంటే ఆయన యొక్క పరిశుద్ధతకి భంగం కలగకుండా నువ్వు ఏ పనైనా చేసుకోవచ్చు. ఆయన పరిశుద్ధతకి మాత్రం భంగం రాకూడదు. అంటే ఇలాంటివి చేయొచ్చా అంటే ఇది అనేక మందికి మేలుకరమైందే కదా, అవునా? పౌలు చూసినప్పుడు డేరాలు కొట్టుకునేవాడు, వెళ్ళి ఉద్యోగాలు చేయక్కర్లే, ఇంట్లో మరి ఏదో ఒకటి ఇల్లాలుగా ఏదో ఒక పని చేసుకోవాలి కదా. మరి చేసినప్పుడు అది మన ఆరోగ్యానికి ఎంతో అవసరమైన ప్లాన్స్ అన్నీ కూడా. అది ఒక్కొక్కటి నేను నాకు ఆ టైంకి ఏం ఫుడ్ వచ్చేదో నేను అదే తినేదాన్ని అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆకులు వచ్చేవనుకోండి, బచ్చల కూర ఆకులు అదే తినేదాన్ని. పుదీనా ఆకులు వచ్చాయనుకోండి అది పచ్చడి చేసి తినేదాన్ని. కొత్తిమీర వచ్చిందనుకోండి కొత్తిమీర పచ్చడి చేసి తినేదాన్ని. ఏమొస్తే అది తినేదాన్ని. దానివల్ల నా ఆరోగ్యానికి బెనిఫిట్. మీకు అర్థమైందా? బయట ఫుడ్ కోసం వెంపర్లాడకుండా గార్డెన్లో ఏమొచ్చిందో అదే తీసుకునేదాన్ని, అదే తినేదాన్ని. అఫ్కోర్స్ అప్పుడప్పుడు స్పెషల్స్ ఉండేవనుకోండి, అది వేరే విషయం. నేను మీకు చెప్తుంది ఏంటంటే, మీకు కొన్ని హార్డ్ పరిస్థితులు మీకు ఉండొచ్చు మీ లైఫ్లో. సేవా పిలుపు అనేసరికి మీరు భయపడాల్సిన అవసరం లేదు. దేవుని యొక్క ఎందుకు పిలిచారు, దేనికి పిలిచారు, అసలు దైవ ఉద్దేశం ఏంటి, ఎందుకు నన్ను సేవకు పిలుస్తున్నారు, ఎలా ఉపయోగపడగలను అన్న ఆలోచన మీకు రావాలి.
సేవనే కాదు, మిమ్మల్ని దేవుడు మిమ్మల్ని పిలుచుకున్నారు. జగత్తు పునాది వేయబడక మునిపే మిమ్మల్ని నిర్ణయించుకున్నారు, మిమ్మల్ని పిలుచుకున్నారు, మిమ్మల్ని ఏర్పరచుకున్నారు, మిమ్మల్ని మహిమపరుచుకున్నారు. ఎందుకు అంటే ఆయనతో కూడా మీరు ఉండాలని. మీ జీవితాల్లో దేవాది దేవుడు మిమ్మల్ని కోరుకుంటున్నారంటే అది చిన్న విషయం కాదండి. మీరు విశ్వాసులే కావచ్చు, మీరు సేవకులే కావచ్చు, మీరు ప్రవక్తలే కావచ్చు, మీరు సేవా పిలుపులోనే ఉండొచ్చు, లేకపోతే ఎలాగైనా ఉండొచ్చు. మీరు దేవుణ్ణి మీరు పర్పస్లీ దేవుణ్ణి మనం వెతకలేదు, మనల్ని దేవుడు వెతికారు. దేవుణ్ణి మనం వెతకలేదు యాక్చువల్గా, మనమందరం అన్యులమే. కానీ ఆయనే మనల్ని వెతికి వెతికి పట్టుకొని ఆయన కృపా సమృద్ధిని బట్టి, ఆయన ప్రేమను బట్టి, దయను బట్టి ఆయన మనల్ని ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్నారు. అంటే ఎంత గొప్ప విషయం. దేవాది దేవుడే నిన్ను పిలుచుకోవడం అనేది చిన్న విషయమా? నీకుండేటువంటి ఫైనాన్షియల్ మ్యాటర్స్ బట్టి కానీ, లేకుంటే నీకుండే ఫిజికల్ ప్రాబ్లమ్స్ని బట్టి కానీ, లేకుంటే నీకుండేటువంటి, ఎందుకంటే మనం లోకంలో ఉన్నాం, ఖచ్చితంగా మనకి యుద్ధం అనేది, పోరాటం అనేది ఉంటుంది. సో ఈ యొక్క పరిస్థితులను బట్టి దేవుడిని నువ్వు అంచనా వేయకు. దేవుడు ఎప్పుడు దేవుడే. షద్రకు మేషాకు అబేద్నెగోలను చూసుకున్నప్పుడు ఈ యొక్క అగ్నిలోన మమ్మల్ని మీరు ఈ యొక్క విగ్రహానికి మొక్కకపోతే మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తామని చెప్తారు ఆ రాజు. వీళ్ళేమంటారంటే, మా దేవుణ్ణి తప్ప మీరు ఎవరిని కూడా మేము పూజించం. అగ్నిగుండంలో మీరు పడేస్తేనప్పుడు దేవుడు రక్షిస్తే రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించకపోయినా నువ్వు పెట్టిన విగ్రహానికి రాజా మేము మొక్కమని చెప్పేస్తారు అక్కడ. నీకు ఆ స్టెబిలిటీ ఉండాలా, దేవుడు అంటే ఆ విశ్వాసం ఉండాలి. దేవుడు నిన్ను కోరి కోరి పిలుచుకుంటున్నారంటే దేవుడి కోసం నువ్వెంత నమ్మకంగా ఉండాలి. అప్పుడు దేవుడిచ్చినటువంటి ప్రతి ఒక్క భూమి మీద ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు. నువ్వు అనుకుంటున్నట్టు అనేక మంది నన్ను హేళన చేస్తున్నప్పుడు పిచ్చిదానిలాగా ఇది గార్డెనింగ్ చేస్తుందండి, ఇంకా చాలామంది సలహాలు ఇచ్చారు, దాని బదులు ఇంకా ఉద్యోగాలు చేసుకొని ఊళ్ళో వెళ్ళొచ్చు కదా, ఎందుకు నీకు ఆ మట్టితో పని అది. కొంతమంది రకరకాల నిందలు, ఏం చేసుకున్నా నేను పట్టించుకునేదాన్ని కాదు. దేవుడు నాకు ఏదో ఒక పని చేయమన్నారు, దేవుడితో ఉన్నంత సమయం ఉంటాను, మిగతా సమయం నేను ఏదో ఒక పని చేసుకుంటాను. అది దేవుని పరిశుద్ధతకి ఏమాత్రం భంగం వాటిల్లిన పని నేను చేసుకోవాలనుకోను. అర్థమవుతుంది మీకు? అదే ఈరోజు పెద్ద నర్సరీ పెట్టడానికి అవకాశం అవుతుంది. నేను చెప్పేది ఏంటి అంటే మీకు బాగా అర్థం చేసుకోండి కాన్సెప్ట్.
నువ్వు ఏ స్థితిలో పిలువబడినావో, నువ్వు ఎలా పిలువబడినావో దేవుడి మాటకి లోబడు, విధేయత చూపించు. నీ జీవితాన్ని చూసారా? ఇక్కడ ఏమంటున్నారంటే, మిమ్మల్ని పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైన గనులైన. చూడండి, అనేక మంది సంఘాల్లో మీరు విశ్వాసాన్ని పరిశీలన చేయండి. వాళ్ళకేమి గొప్ప గొప్ప సాక్ష్యాలు ఉండవు. వాళ్ళ బ్రతుకుల్లో వాళ్ళేదో గొప్ప గొప్ప పరిస్థితుల్లో వాళ్ళు ఉండరు. అన్ని విరిగి నలిగిన హృదయాలు, విరిగి నలిగిన పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో దేవుడు వాళ్ళని పట్టుకుంటారు. మీకు అర్థమవుతుందా? అన్ని విరిగి నలిగిన జీవితాలు, విరిగిన పరిస్థితులు ఎవరిని గమనించండి. అంటే ఈ లోకంలో లోక సంబంధమైన జ్ఞానం ఉన్నోళ్ళు ఎందుకు విరుగుతారు? ఆ జ్ఞానాన్ని బట్టి వాళ్ళు అందరినీ జయించుకొని, లేదా లోక సంబంధంగా గనులైన వారు ఎందుకు దేవుడి మాటకి లోబడతారు? వాళ్ళ ఘనతను బట్టి, వాళ్ళ ఘనతను బట్టి వాళ్ళు అతిశయించుకుంటూ వెళ్ళిపోతారు. లేకుంటే ఇంకెవరెవరో ఈ లోక సంబంధంగా ఉన్నతమైన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు దేవుడితో సంబంధం ఏంటి? బాగా డబ్బుతో ఇదెక్కిపోయిన ఉన్నోళ్ళు దేవుడితో వాళ్ళకి అవసరం ఏంటి కదా? అంటే ఈ విషయాల్లో ఏ విషయాల్లో కూడా ఆధిక్యత లేని వారిని దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఒక ఉన్నతమైన స్థానాన్ని దేవుడిస్తున్నారు. అంటే అప్పుడు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఎవరిని మహిమపరుస్తారు? దేవుడినే మహిమపరుస్తారు. ఆ పరిస్థితిలో వాళ్ళ దేవుడే వాళ్ళు పిలుచుకున్నారు, వాళ్ళు నిలబెట్టుకున్నారు, వాళ్ళకి సహాయం చేశారు, అన్ని పరిస్థితులు. ఇప్పుడు నన్ను చూడండి, నేను అనుక్షణం దేవుణ్ణి మహిమపరుస్తాను, స్తుతిస్తాను. మీకు అర్థమైందా? ఎందుకు అలాంటి పరిస్థితులు గుండా వస్తున్నప్పుడు దేవుడు తన భద్రమైన రెక్కల్లో నన్ను దాచుకుంటూ వచ్చారు కనుక, ఆయన యొక్క ఉన్నతమైన ప్రణాళికలోకి నన్ను నడిపించాడు కనుక, ఆయన ఇది ఏంటంటే కేవలం చేయి పట్టుకుని నడిపించింది దేవుడే కనుక. అది నాకు తెలుసు బాగా. నాకు లోక సంబంధమైన జ్ఞానం లేదు, లోక సంబంధమైన గొప్ప పరిస్థితి నాకు లేదు, లోక సంబంధంగా ఫైనాన్షియల్గా నేనేం సౌండ్ కాదు. కానీ దేవాది దేవుడు, నేను మహాన్నతుడును, మహాగణుడును. కానీ ఎవరైతే విరిగి నలిగి ఉంటారో నేను వారి దగ్గరికి వస్తాను, నివాసం చేస్తాను. ఆయన ఉన్నతమైన స్థలంలో నివసించే దేవుడు అయినప్పటికీ ఆ విధంగానే పరిశుద్ధాత్మ దేవుడు అనుక్షణం ప్రతినిత్యం ఈ రోజు వరకు ఆయన నాతోనే ఉన్నారు, నాలోనే ఉన్నారు. నాకంత జ్ఞానం ఉండకపోవచ్చు, అంత బుద్ధి ఉండకపోవచ్చు, అంత తెలివి ఉండకపోవచ్చు, లోక సంబంధమైనటువంటి పరిస్థితుల్లో నేను ఆరితేరి ఉండకపోవచ్చు. ఈ రోజు వరకు బయటికి వెళ్ళి గబుకున్న అంటే మీన్స్ నేను లోకంలో నేను జయించలేను. ఎందుకు అంటే నేను ప్రభువును బట్టి మాత్రమే నేను జీవించగలను. మీకు అర్థమవుతుందా? ప్రభువును బట్టి మాత్రమే నేను జీవించగలను, ఇంకెలాగా నేను జీవించలేను. దేవుడికి వేరుగా ఉండి నేను జీవించలేను. అలాంటి ఒక పరిస్థితిలోన దేవుడు నన్ను ఈరోజు పెట్టారు.
మీకు అర్థమైందా? దేవుడు వదలరు. ఆత్మస్వరూపిగా తండ్రి యొక్క ఆత్మ, కుమారుని యొక్క ఆత్మ మన దగ్గరికి వచ్చి మనలోనే నివాసం చేస్తారు, మనతోనే ఉంటారు, మన అనాథలుగా వదిలిపెట్టరు. ఆ అభిషేకం అనేది మనలో ఉంటున్నప్పుడు సమస్తాన్ని మనకి బోధిస్తారు, జయకరమైన జీవితం వైపు నడిపిస్తారు. మీకు అర్థమైందా? ఏ పరిస్థితిలో ఈరోజు మీరు కృంగి కృషించి నలిగి విరిగి ఉన్నారో, తృణీకరింపబడి త్రోసివేయబడి ఉన్నారు, దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నారు. దేవుడు మాటకి లోబడండి, విధేయత చూపించండి, ఆయన మాటని తీసుకోండి. ఈరోజు నా ద్వారా మిమ్మల్ని పిలుస్తున్నారు. ఆయన మాటకి లోబడండి, విధేయత చూపించండి. అద్భుతంగా మీ బ్రతుకుని మార్చేస్తారు, ఆశ్చర్యంగా మీ జీవితాన్ని మార్చేస్తారు, ఆయన యొక్క ఉన్నత దశలోకి పెట్టేస్తారు. నేనెక్కలేనంత ఎత్తైన కొండపై ఎక్కించుము, నన్ను నడిపించుము. మనం ఇది మళ్ళా కంటిన్యూ చేసుకుందామండి. రేపు ఎక్కువ చెప్పేసినా మీరు వినట్లేదు సరిగ్గా, విన్నవాళ్ళైనా పూర్తిగా వినాలి కదా. అలాగ చెప్పి చెప్పి నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతే మీరు అది మధ్యలోనే వదిలేస్తున్నారు. సో will be continued, ఇది మళ్ళీ కంటిన్యూ చేద్దామండి రేపటికి, ఓకేనా? Praise the Lord. God bless you. Praise the Lord.